దోస్తులు ఎట్లున్నారు? మంచిగా. Welcome to mychannel. ఇలా ముచ్చట ఏంటంటే మేమైతే falaknama పోతున్నాం, ఫల falaknama kalikamatha దగ్గరికి. అయితే ఈరోజు వ్లాగ్ తీద్దాం అనుకున్నాం, అందుకే తీస్తున్నా. అయితే ఊరి నుండి మా అక్క మా బావ వచ్చిండ్రు, వాళ్ళు ఫస్ట్ టైం పోతుండ్రు, వాళ్ళ కోసం మింగుడు అని. ఫస్ట్ నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పోయినా, మళ్ళీ ఇదే ఫస్ట్ టైం పోవుడు, అంటే సెకండ్ టైం సారీ. ఇక అయితే పోతున్నాం. ఇక మా జర్నీ ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఇప్పుడైతే సెవెన్ అవుతుంది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి అయితే పని అంతా చేసుకొని రెడీ అయినా. ఇక చందు రెడీ అవుతుండు, మా అందరు రెడీ అయిపోయారు. రెడీ మెట్లు అయితే దిగుతున్నాం ఇప్పుడు, ఇక పోతున్నాం.
మేమైతే ఇక స్టార్ట్ అయినాం బైక్ మీదనైతే. One and half hour journey. ఇక పోయే వరకు దర్శనం అవుతుందో, ఎంత పెద్ద లైన్ ఉంటుందో అని కామెడీ చేసుకుంటానైతే పోతున్నాం. ఇక మా చందంటే నువ్వేం టెన్షన్ పడకు, మేమైతే తీసుకుపోతామని అంటారు. కానీ అక్కడికి పోయినాక ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుందో చూడాలి. ఇక పోయినైతే పోయినాం, పోయినాక మస్తు జ జనాలు ఉన్నారు. అసలు దర్శనానికి కూడా వీలు లేకుంటుంది. మేమైతే ఇక అక్కడ వాయిస్ మాట్లాడడానికి కూడా అయితలేదంటే అర్థం చేసుకోండి. ఒక్కసారి చూడండి ఎంతగానో వాయిస్ వినిపిస్తుందో. చూసిండ్రు కదా అసలు ఎంత అల్లరి అల్లరిగా ఉందో, చాలా జనాలు వచ్చిర్రు. అసలు మేము ఇట్లా అనుకుంటుందని అస్సలు అనుకోలేదు. అసలు అసలు ఇంతమంది జనాలు వస్తారు అనుకోలేదు. అయినా దర్శనం అయితే కాలేదు. కాళికామాతనైతే దూరం నుండే చూసి మొక్కుకున్నాం. చాలా జనాలు అసలు గొడవ పడుతుర్రు, లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావడానికి కూడా ఇబ్బంది ఇబ్బంది ఉంది. ఇక చాలా మంది అయితే ఇక ఇక్కడ ముడుపు కట్టిండ్రు. ఇక మేమైతే ఇక్కడనే కట్టినాం, మా అక్క వాళ్ళు మేము. ఇక కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడనే కట్టిండ్రు. ఇక మేము కూడా ఇక ఎక్కడున్న దేవుడు అని చెప్పేసి ఇక్కడనే మొక్కుకొని అయితే కట్టినాం. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు. అయినా మేము హాఫ్ అన్ అవర్ అయితే లైన్లోనే నిల్చున్నాం. అయినా లైన్ అసలు ముందుకు జరగడమే లేదు. తోసుకోవడం, గొడవలు, లొల్లి లొల్లి హడావిడిగా ఉంది. ఇక మాతోటైతే ఇట్లా కాదు, ఇక నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినప్పుడు దర్శనం చేసుకుందామని అనుకున్నాం. ఇక మా అక్క వాళ్ళ ఊరు నుండి వచ్చి స్పెషల్, అసలు ఇది గుడికే అనే వాళ్ళు స్పెషల్గా వచ్చారు కదా, దర్శనం కాలేదంటే ఇక చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉండే. చాలా అంటే చాలా బాధేసింది. ఇక ఏం చేద్దాం, మేము ఇంత మార్నింగ్ వచ్చి మేము అక్కడ ఉన్న వాళ్ళని చాలా మందిని అడిగినాం, మీరు ఎప్పుడు వచ్చిర్రు, నేను ఎప్పుడు లైన్లో నిల్చున్నారు అంటే కొంతమంది త్రీ ఓ క్లాక్ అసలు వన్ ఓ క్లాక్ నుండే లైన్లో నిల్చుంటే వాళ్ళకి దర్శనం అవుతుందంట. ఒక ఆమెనైతే వేరే ఎక్కడ వరంగల్ అట్లా అట్లా అక్కడ నుండి వచ్చినా కానీ ఇంకా దర్శనం కాలేదు. ఆమె ఫోర్ ఓ క్లాక్ నిల్చుందంట లైన్లో, అయినా కానీ దర్శనం కాలేదంటే అర్థం చేసుకోరు. ఓకే, మళ్ళీ ఉంటున్నా. like చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. mychannel channel పేరు తెలుసు కదా, Chandu Ammu official.